పొందుతున్నటువంటి లక్ష్మీనారాయణకు మరి అదేవిధంగా ఇక్కడ అధికారులందరూ, పశుసంవర్ధక అధికారులు, మిత్రులు, మరి సంఘపరంగా లక్ష్మీనారాయణ సార్ చాలా మా అందరికి సుపరిచితులే. ముఖ్యంగా పదవీ విరమణ ప్రభుత్వ ఉద్యోగం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నిజంగా పశువుల యొక్క సేవ చేయడం, మూగజీవాలకు సేవ చేయడం అనేది అది ఉన్నతమైనటువంటి ఒక అవకాశం. అంటే వెటర్నరీ హాస్పిటల్లో ఉన్నాడు. ఈ రోజుకి మన సంస్కృతి చూసుకుంటే భారతదేశంలో గతంలో పశు సంపద చాలా మేరకు ఉండేది. ఈరోజు దినదినం రోజు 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 తగ్గుతూ వస్తూ ఉంది. నిజంగా ప్రభుత్వాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఈరోజు వాటిని చూసుకోవడానికి సరిగ్గా మ్యాన్ పవర్ లేక చాలామంది, మేము గతంలో మా ఇంట్లోనే దగ్గర దగ్గర 100 నుంచి 200 పశువులు ఉండేవి. ఈరోజు మొత్తం పోయిన తర్వాత మళ్ళీ 10 సంవత్సరాలు, 5-6 సంవత్సరాల తర్వాత పశు సంపద లేకపోతే, ఇంట్లో గోవు లేకపోతే అదేదో ఒక రకమైన భావన నుంచి మళ్ళీ మొన్న ఒక 4-5 సంవత్సరాల నుంచి మళ్ళీ స్టార్ట్ చేసాం గోవులు. ఇప్పుడు కూడా అక్కడి నుంచి వస్తున్నాం మా ఫామ్ నుంచి సడన్ గా ఫోన్ చేసేసరికి. ఇప్పుడు ఇంకా చాలా చిన్న చిన్న, అంటే ఇంట్లలో పెంచుకునేటట్టు కుక్క పిల్లల్ని ఏ విధంగా అయితే పెంచుతున్నామో ఆ విధంగా ఈరోజు గోవులను, పుంగనూరు జాతి గోవులను మినియేచర్ అని, మైక్రో మినియేచర్ అని ఆ విధంగా చేయడం అనేది చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఆ మినియేచర్ అంటే సరే అది ప్రకృతికి విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా నిజంగా ఈరోజు మినియేచర్ ఆవులను చాలా వరకు ఇంట్లలో పెంచుకోవడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే కుక్కలను కూడా పెంచుకుంటామో అదే విధంగా ప్రతి ఇంట్లో ఒక గోవు ఉండే విధంగా. నిజంగా నేను నిన్న మొన్ననే తెప్పించాను. మేము కూడా మా ఫామ్లోకి ఆ మినియేచర్ కృష్ణంరాజు గారి డాక్టర్ అని చెప్పి అక్కడ బాగా చేస్తున్న ఆయన వీడియోస్ చూసి నేను మొన్ననే తెప్పించాను. 3 లక్షల రూపాయలు ఒక రెండు జత, అంటే అంత కాస్ట్ పెరిగింది వాటి ఆ గోవులే. అంటే ప్రతి ఇంట్లో అవి ఉంటే ఏమైందంటే నిజంగా మనం ఎన్నో రకాలు, మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంది ఆవులకి. మనం అదే ఒక్కొక్కరికి మెయింటైన్ చేయాలంటే, మంచి మంచి బ్రీడ్లకు మెయింటైన్ చేయాలంటే నెలకు 5 నుంచి 10,000 రూపాయలు కూడా ఖర్చు అవుతుంది. అదే ఒక ఆవును మెయింటైన్ చేయడానికి మనం చిన్న గడ్డి అవి చిన్న చాలా తక్కువ తినేది, దాన్ని మెయింటైన్ చేస్తే చాలా మంచి, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. రోజు గోవుకి ఏదైతే మనం రోజు పట్టే